చరణ్ పెళ్లి పనులు బలరాం ఇంట్లో మొదలవుతాయి. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా పెళ్లి పనులను ప్రారంభిస్తారు. ఇక అందరూ కూడా పసుపు దంచే కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక చరణ్తో వచ్చిన చుట్టాలు అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇక బలరాం దగ్గరుండి తన కొడుకునైతే పరిచయం చేస్తూ ఉంటాడు. ఇక ప్రమీల వీళ్ళందరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శారద అయితే చరణ్ గురించి అందరికీ కూడా గొప్పగా చెబుతూ ఉంటుంది. ఇక శాంభవి, భువన వీళ్ళందరూ కూడా పసుపు దంచే కార్యక్రమంలో పాల్గొంటారు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి, శారద, శక్తి వీళ్ళ ముగ్గురు కూడా పెళ్లి పనుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో భానుమతి శారదతో ఇలా అంటూ ఉంటుంది. అవును అత్తయ్య, స్వాతి ఎక్కడ? స్వాతి రాలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే శక్తి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. స్వాతి ఈరోజు ఎందుకో ఉదయం నుంచి కనిపించడం లేదమ్మా, రాలేదేమో అని చెప్పి అంటూ ఉంటుంది. లేదత్తయ్య, ఆ స్వాతి ఎందుకు రాలేదో నేను తెలుసుకోవాలి అని చెప్పి భానుమతి అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శక్తి అయితే స్వాతి రాదు, ఇక మీద పనిలోనికి రాదు, మానేసింది అని చెప్పి శక్తి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న భానుమతి అలాగే శారద వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న స్వాతి అయితే అక్కడికి వస్తుంది. ఇక ఇంతలో అక్కడికి స్వాతి రావటంతో అది చూసి శక్తి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది, రానని చెప్పింది, ఇప్పుడు వచ్చిందేంటి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి శక్తి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న స్వాతి వచ్చి భానుమతి శారదలకు మొత్తం నిజం చెబుతూ ఉంటుంది. తనైతే జరిగిందంతా చెబుతూ ఉంటే అది విని శక్తి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది, పొరపాటున ఇప్పుడు తల్లి కాబోతుందన్న నిజం కూడా బయట పెడుతుందా ఏంటా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి శక్తి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక శక్తి కంగారు పడుతూ ఉంటే అది చూసి భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. స్వాతికి శక్తికి మధ్య ఏదో జరుగుతుందే అని చెప్పి భానుమతి అయితే పసిగెడుతుంది. ఇక స్వాతిని తీసుకొని శక్తి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే భానుమతి ఆపి, ఆగండి, స్వాతిని నిజం చెప్పనివ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని శక్తి షాక్ అవుతుంది. Please subscribe.